హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పిఎం జన్ధన్ యోజన తీసుకొచ్చారండి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ. దీని ద్వారా మనకు మూడు గుడ్ న్యూస్లు అయితే చెప్పడం జరిగింది. ఉచితంగా పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు. దీంతో పాటు మరో రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరెవరికి ఇస్తారు, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది వీడియో రూపంలోకి వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రం ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రభుత్వ పథకాలన్నీ కూడా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇక ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి ఒక పథకమే ప్రధానమంత్రి జన్ధన్ యోజన. అందరూ కూడా పేద మధ్యతరగతి ప్రజలు ఈ బ్యాంక్ అకౌంట్ అందరికీ ఉండాలనే ఉద్దేశంతో పిఎం మోదీ గారు ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ స్కీమ్ సంబంధించి పిఎం జేడీవై స్కీమ్లో మనం జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనేది ఖాతాతో ఓపెన్ చేస్తారు. ఎటువంటి రుసుము అయితే చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ ఖాతాకు మినిమం బ్యాలెన్స్ కూడా లేకపోయినా పర్వాలేదు. అయితే అకౌంట్లో డబ్బు లేకపోయినా అత్యవసర సమయంలో మనం ఓవర్ డ్రాఫ్ట్ ద్వారా పదివేల రూపాయలు అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏమిటి? జీరో అకౌంట్ అంటే బ్యాలెన్స్ అనేది ఏమి ఉండదు. అయినప్పటికీ కూడా జీరో బ్యాలెన్స్ ఉన్న దాని మీద కూడా మరోసారి ముందస్తుగా లోన్లు అయితే పొందవచ్చు అన్నమాట. దీనికి చెల్లింపు ఛార్జీలు అంటూ ఏముండవు. ఓవర్ డ్రాఫ్ట్ అంటే ఏమిటి? దీనికి సంబంధించి అన్ని బ్యాంకులు కూడా అందిస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఈఎంఐ అంటే టైంకి అయితే చెల్లించాలి. కానీ దీనికి సంబంధించి ఓవర్ డ్రాఫ్ట్ తిరిగి చెల్లించాలి. మన దగ్గర డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడైతే చెల్లించవచ్చు. కానీ చాలా టైం కనుక మీరు తీసుకున్నట్లయితే మీ క్రెడిట్ స్కోర్ పైన ప్రభావితం అయితే చే పడుతుందన్నమాట. ఇక దీంతో పాటు అత్యవసర సమయంలో మీరు బ్యాంకు వెళ్ళి జీరో అకౌంట్ పైన మీరు ఏదైతే ఓవర్ డ్రాఫ్ట్ సంబంధించినటువంటి అప్పు లోన్ అయితే తీసుకోవచ్చు. మరి బ్యాంకులకు సంబంధించి దీంతో పాటు మరొకటి ఫ్రీగా రూపే కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి జన్ధన్ ఆరోగ్య యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకాల ద్వారా మనం డబ్బులు తీసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు పథకాల ద్వారా మనకు రెండు లక్షల రూపాయల ఉచిత బీమా అనేది ఇన్సూరెన్స్ అయితే కల్పించడం జరుగుతుంది. సో మొత్తం మీద గవర్నమెంట్ నుంచి ప్రభుత్వాలు ఏ చిన్న డబ్బులు కూడా వేసినా ఈ అకౌంట్లోకి వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. అందరికంటే ముందుగానే ఈ అకౌంట్లు అయితే పడతాయి అన్నమాట. ప్రభుత్వం మోదీ సర్కారు ఏవైనా డబ్బులు వేసినా కానీ ఈ ఖాతాలు ఉన్న వారందరికీ ముందుగానే పడతాయి అన్నమాట. ఇక ఇలాంటి పథకాలకు సంబంధించి కావచ్చు, ఏదైనా మీరు ఈ జన్ధన్ ఖాతా మీకు లేకపోతే పోస్ట్ ఆఫీస్లో లేదంటే సదరు బ్యాంకు మీ సమీపంలో వెళ్ళి ఒక ఫామ్ను ఫిల్ చేసి అయితే ఈ యొక్క జన్ధన్ ఖాతాను అయితే ఓపెన్ చేయవచ్చు. దీని ద్వారా మీరు పదివేల రూపాయలు ఓవర్ డ్రాఫ్ట్ అయితే ఇస్తారు. అదేవిధంగా రెండు లక్షల ఉచిత బీమా అయితే కల్పిస్తారన్నమాట. ఈ సమాచారం చాలా మందికి తెలియదు కాబట్టి మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూపుల్లో తెలియజేయండి. ఏదో ఒక సమయంలో కంపల్సరీ ఇదైతే మనం అయితే వాడుకోవచ్చు, ఉపయోగపడుతుంది, తెలుసుకుంటారు కాబట్టి డైలీ ఫాలో అవుతుండండి రెగ్యులర్గా. Thanks for watching.